బంగారు తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా, జిల్లాకు సంబంధించి మండలాలు, మండలాలు పూర్తిగా గ్రామాలు, గ్రామాల పరిధి నుంచి మొదలుకుంటే జిల్లా వరకు ఈ జిల్లాలో ఎలాంటి వైద్యం అందుతుంది, ముఖ్యంగా మరి మండలాలలో ఎలాంటి వైద్య పరికరాలు ఉన్నాయి హాస్పిటల్?
నా పేరు డాక్టర్ పెంచలయ్య, జనరల్ సర్జన్, సూపరింటెండెంట్, వేములవాడ DCHS, రాజన్న సిరిసిల్ల జిల్లా. మా పరిధిలో ఉన్న ఆసుపత్రులు వేములవాడ, గంభీరావుపేట మరియు ఎల్లారెడ్డిపేట. Thank you.
ఇక మండలాల కిందకు వస్తే ఇది జిల్లా వైద్యాధికారి విభాగంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉంటాయి. దాదాపు మన జిల్లాలో 14 దాకా ఉన్నాయి. ఈ ప్రతి మండలంలో ఒక్కొక్కటి ఉంటాయి. కాకపోతే బోయినపల్లి మండలములో ఒక 3 ఉన్నాయి. ఇంకొక మండలంలో కూడా ఒక 3 ఉన్నాయి. అది సిరిసిల్ల మండలం. సో మొత్తానికి 14 ఉన్నాయి. ఈ 14లలో ఒక సింగిల్ డాక్టర్ ఉంటారు. తర్వాత ఏఎన్ఎంలు, స్టాఫ్ నర్సులు, ఆశా వర్కర్స్ వీళ్ళందరూ వైద్య శాఖ కిందనే వస్తారు. వీళ్ళంతా గ్రామాలకు పోతారు, గ్రామాల్లో తిరుగుతారు. ఇంటింటికి కూడా పోయి వాళ్ళ వైద్య సమస్యలు కనుక్కొని దానికి అక్కడి నుంచి వాళ్ళు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి రెఫర్ చేస్తారు. వాళ్ళు చిన్న చిన్న జబ్బులకు వైద్యం చేస్తారు. కొద్దిగా వాళ్ళ పరిధిలో లేని కొంచెం సుమారైన అయితే దగ్గరలోని వైద్య విధాన పరిషత్ ఆసుపత్రికి పంపిస్తారు. ఆ వైద్య విధాన పరిషత్తులో కానీ కూడా మెడికల్ కాలేజ్ అంటే పెద్ద ఆసుపత్రికి పంపిస్తారు. ఇది ఇప్పుడు జరుగుతున్న వ్యవస్థ.
Thank you sir. మరి ముఖ్యంగా ముందుగా చూసుకున్నట్టయితే మారుమూల మండలం గంభీరావుపేట మండలం 21 గ్రామాలకు సంబంధించిన మండల కేంద్రంలో ఎలాంటి వైద్యం అందుతుంది సార్?
గంభీరావుపేటలో ముగ్గురు వైద్యులు ఉన్నారు. ముగ్గురు కూడా ఎంబీబీఎస్ డాక్టర్లు. అది 24 గంటలు వైద్య సేవలు అందించే ఆసుపత్రి. దాంట్లో ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 2 దాకా ఓపీ చూస్తారు. ఆ తర్వాత వాళ్ళు అదే గ్రామంలో అందుబాటులో ఉంటారు. ఇక్కడ చిన్న చిన్న వైద్యమే అందుతుంది. చిన్న చిన్నదంటే జ్వరాలు, తర్వాత ఇంకేమైనా వాంతులు, విరేచనాలు అటువంటివి అక్కడ జరుగుతాయి. ఏదైనా ఆపరేషన్లు అటువంటి అయితే వాళ్ళు రెఫర్ చేస్తారు. ఈవెన్ మామూలు సాధారణ కాన్పు కూడా వాళ్ళు చేస్తారు. ఆ ఫెసిలిటీ కూడా అక్కడ ఉన్నది. ఆపరేషన్ అవసరమైతే ఒక 108 102 పంపించి అక్కడ నుంచి రెఫర్ చేస్తారు.
మరి ప్రత్యేకంగా మండల ప్రజలు ఎన్నో అవస్థలు పడుతూ హాస్పిటల్ వెళ్తే అక్కడ నిర్లక్ష్యంతో ఆ వైద్యులు అంటే అక్కడ ఉన్న వైద్యులు కూడా నిర్లక్ష్యం చేస్తున్నారని కూడా ఆరోపణలు వస్తున్నాయి. వాటిపైన మీ వివరణ.
అయితే ఏ డాక్టర్ కూడా నిర్లక్ష్యం చేస్తే సహించేది లేదు. ఈ దృష్టి మా దృష్టికి రాలేదు. నేను ఇంతవరకు ఒకసారి నేను ఆకస్మిక తనిఖీ చేశాను. అప్పుడైతే అక్కడ పేషెంట్లను విచారిస్తే వాళ్ళు అయితే సంతోషంగానే ఉన్నారు. అయితే ఎటువంటి ఈసారి కానీ జరిగినట్టు నా దృష్టికి వస్తే నేను తీవ్రమైన చర్యలు తీసుకుంటానని తెలియజేస్తున్నాను.
ఓకే సార్, ఒక పేషెంట్ తనకి ఏంటంటే ఒక అవస్థ ఉందని చెప్పేసి దాదాపు ఒక వారం రోజుల నుండి తిరగగా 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 అక్కడ తిరుగుతుండగా కూడా నిర్లక్ష్యంతో అంటే పట్టించుకోవడం లేదు డాక్టర్ గారు అని చెప్పేసి అని మా దగ్గరికి వస్తే మేము వార్త తీయడం జరిగింది. ఆ వార్త మీ వరకు వచ్చిందా సార్?
నా దృష్టికి అయితే రాలేదు. అటువంటి ఏమైనా సీరియస్ ప్రాబ్లం ఉంటే అక్కడి నుంచి మా సిరిసిల్ల ఆసుపత్రికి కానీ లేకపోతే వేములవాడ ఆసుపత్రికి కానీ వస్తే మేము సరైన వైద్యం అందిస్తామని తెలియజేస్తాం.
ఓకే సార్, అక్కడనే అంటే Ambedkar world Sena organisation non political non property అనే ఒక లెటర్ ప్యాడ్ మీద అంటే గంభీరావుపేట మండలానికి సంబంధించి ఇక్కడ ఇవాళ హాస్పిటల్లో ఎలాంటి వైద్య పరికరాలు ఉన్నాయి, ఎలాంటి వైద్యం అందుతుంది అని చెప్పేసి ప్రజలకు వివరించగలరని చెప్పేసి లెటర్ పెడితే ఆ లెటర్ మీ వరకు చేరిందా? అక్కడ ఉన్న డాక్టర్ మీ వరకు పంపించారా?
నా వరకు చేరలేదు letter.
Thank you sir. అసలు సూపరింటెండెంట్ గారి బాధ్యతలు ఏంటి?
సూపరింటెండెంట్ అంటే ఇంకా ఆసుపత్రి పర్యవేక్షకులు అన్నట్టు ఆయన అందులో జరిగేవన్నీ పర్యవేక్షించాలి. దాంతోపాటు ఆయన వైద్యం చేయాలి. మిగతా జీతాలు అవన్నీ సర్వీస్ మ్యాటర్స్ కూడా ఆయన చూసుకోవాలి.
చూసుకోవాలి. అక్కడ సమస్యలు అంటే అక్కడికి వచ్చే సమస్యలు ఎక్కడికి చేరవేయాలి, తన బాధ్యతనా కాదా?
దాదాపుగా అక్కడ సమస్యలు ఆయనే తీర్చే ప్రయత్నం చేయాలి. ఆయనతోటి కాకపోతే పై అధికారులకు విన్నవించాలి.
Okay sir, thank you sir. అక్కడ అంటే పర్యవేక్షణలో ఉన్న సూపరింటెండెంట్ బాధ్యత
అదే విధులు అంటే ఇంకా ఇప్పుడు చెప్పినవే, అన్ని పర్యవేక్షించాలి. అక్కడికి వచ్చే పేషెంట్లు బాగోగులు కానీ, లేకపోతే అక్కడ పనిచేసే సిబ్బంది బాగోగులు కానీ, ఆ పరిసరాలు కానీ, అటువంటి అన్ని ఏ సమస్య వచ్చినా ఆయన తీర్చాలి, అక్కడే ఉండి
తీర్చాలి. అంటే అక్కడ ఏమైనా నిర్లక్ష్యం చేస్తే వారిపైన చర్యలు
తప్పకుండా ఉంటాయి. నిర్లక్ష్యం చేస్తే తప్పకుండా చర్యలు జిల్లా స్థాయిలో కానీ, మా పరిధిలో లేకపోతే రాష్ట్ర స్థాయికి కూడా మేము విన్నవిస్తాం, చర్యలు తీసుకునేటట్టు చేస్తాం.
Thank you sir. మరి ప్రత్యేకంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ముఖ్యంగా ముందుగా మరి రాజన్న సిరిసిల్ల జిల్లా యావత్ భారతదేశంలోని గొప్పది, బంగారు తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఇక్కడ ఈ జిల్లాలు పక్కపొంటి జిల్లాలు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో వైద్య విధానం ప్రజలకు ఏ విధంగా అందుతుంది?
ప్రస్తుతానికి వైద్యం చాలా బాగా ఉంది. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ వచ్చేసింది. ఆ భాగంలోనే సిరిసిల్ల కూడా మెడికల్ కాలేజీ ఇది రెండవ సంవత్సరము. సంవత్సరానికి 100 మంది విద్యార్థులు, అలాగే హైదరాబాద్ నుంచి చాలా మంది ప్రొఫెసర్స్, పెద్ద పెద్ద డాక్టర్లు ఇక్కడికి వచ్చారు. దీన్ని బట్టి ఇక్కడ మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయి. ఇంకా మంచి సేవలు అందించేదానికి ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుంటుంది.
Okay, thank you sir. మరి గంభీరావుపేట మండలంలో ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎలాంటి మెరుగైన వైద్యం ఉంది ప్రభుత్వ హాస్పిటల్?
గంభీరావుపేట అది చిన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి ఇప్పుడిప్పుడే వచ్చిన వైద్య విధాన పరిస్థితులకు వచ్చిన ఆసుపత్రి. అక్కడ ప్రస్తుతానికైతే సింపుల్ ప్రాబ్లమ్సే పరిష్కారం అవుతాయి. అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా జ్వరాలు, వాంతులు, విరేచనాలు, ఏమైనా టీబీ కేసులు, లెప్రసీ కేసులు అటువంటివి జరుగుతాయి. సాధారణ కాన్పులు కూడా జరుగుతాయి. ఇంకేమైనా పెద్ద ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే అక్కడ నుంచి రెఫర్ చేస్తారు కేసులు.
ఈ జిల్లాలో ఎలాంటి వైద్యం అందుతుంది, మెరుగైన వైద్యం?
జిల్లాలో ప్రస్తుతం దాదాపు అన్ని ఆపరేషన్లు అన్ని రకాలు, అంటే ఆర్థోపెడిక్స్ కానీ, కళ్ళు కానీ, జనరల్ సర్జరీస్ కానీ, గైనకాలజీ, డెలివరీ, సిజేరియన్స్ కానీ ఇటువంటి ఆపరేషన్లు అన్నీ జరుగుతున్నాయి. గుండె జబ్బులు, మెదడు జబ్బులు అవన్నీ మాత్రం ఇక్కడ నుంచి ఇంకా పెద్ద ఆసుపత్రికి రెఫర్ చేస్తున్నాము.
వాటికి సంబంధించి ఏదైనా మెడిసిన్ అందుబాటులో ఉంటుందా? వైద్యం అందకపోయినా గుండె జబ్బు కావచ్చు, మెదడుకి ఏదైనా న్యూరాలజీ కావచ్చు, ఏదైనా కావచ్చు, నాణ్యమైన మందులు అందుతున్నాయా? ఇక్కడ ఉంటాయా?
మందులకు కొరతే లేదు, అన్ని రకాల మందులు అందుతాయి. అన్ని జబ్బులకి, గుండె జబ్బులు అంటే బీపీ సంబంధించి, నరాలకు సంబంధించి అంటే ఏమన్నా పెరాలసిస్ సంబంధించి అటువంటి వాటికి అన్నిటికీ మందులు అందుబాటులో ఉన్నాయి, ఇస్తారు కూడా.
Okay, thank you sir. Gambhiraopet మండలంలో ఎలాంటి మందులు అందుబాటులో ఉన్నాయి?
గంభీరావుపేటలో బేసిక్ మెడిసిన్స్ అంటే బీపీ కానీ, షుగర్ కానీ, టీబీ కానీ, లెప్రసీ కానీ అటువంటి వాటికి అన్ని రకాల ఫీవర్స్, తర్వాత వ్యాక్సిన్ అంటే కుక్క కరిచిన లేదంటే చిన్నపిల్లలకు వ్యాక్సినేషను ఇటువంటివి అందుబాటులో ఉన్నాయి.
Thank you sir. Thank you sir. మరొకటి, సమయ పాలన, డాక్టర్లు సరైన సమయానికి ఉండకపోతే?
సమయపాలన ఖచ్చితంగా పాటించాలి. దానికోసం మేము బయోమెట్రిక్ పెట్టేశాము అన్ని చోట్ల. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు సేవలు అందించాలి. 9 నుంచి 12 1 గంటల వరకు ఓపీ చూస్తారు. ఆ తర్వాత అందులో వార్డులలో ఇన్పేషెంట్లో ఉన్న పేషెంట్లను చూసుకుంటూ వాళ్ళ వాళ్ళ యోగక్షేమాలు ఉపయోగించుకుని తర్వాత పోవాలి.
Okay, thank you sir. ఇక్కడ మీ పరిధిలోకి పిహెచ్సి కూడా వస్తుందా?
పిహెచ్సీలు మా పరిధిలోకి రావు, జిల్లా వైద్యాధికారి సపరేటు. మాది ఓన్లీ ఎల్లారెడ్డిపేట, గంభీరావుపేట అండ్ వేములవాడ ప్రస్తుతం నడుస్తున్నది. ముందు ముందు ముస్తాబాదు, ఇల్లంతకుంట, రుద్రంగి వస్తాయి.
ముస్తాబాద్
ప్రస్తుతానికైతే ఇంకా లేదు, రాలేదు, మా పరిధిలోకి రాలేదు.
ఈ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటారు చివరిగా?
ప్రజలు ప్రభుత్వ దవాఖానలే నమ్ముకొని ప్రభుత్వ దవాఖానకి రావాలి. ఇక్కడ చాలా మంది మంచి మంచి డాక్టర్లు మెడికల్ కాలేజీలో కానీ, ఇక్కడ 100 పడకల ఆసుపత్రిలో కానీ, సామాజిక ఆరోగ్య కేంద్రం, తర్వాత పిహెచ్సిలలో కానీ అందరూ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. ప్రైవేట్లకు పోయి పైసలు వృధా చేసుకోవద్దని అందరికీ మనవి. అలాగే జబ్బులు రాకుండా ముందు జాగ్రత్త పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం కానీ, లేకపోతే కొన్ని రకాల ఆరోగ్య సూత్రాలు పాటించి జబ్బులు రాకుండా చేసుకుంటే ఇంకా మంచిది. ఒకవేళ వస్తే మాత్రం ప్రభుత్వ దవాఖానాలకే మీరు రావాలని కోరుకుంటున్నాను.
Thank you sir. వైద్యం కోసం, ఉచిత వైద్యం కోసం.
ఉచిత వైద్యం కోసం ప్రభుత్వ దవాఖానాలనే సందర్శించండి. ఇక్కడే మంచి సేవలు పొందండి. ప్రైవేట్ హాస్పిటల్కి పోయి ఎక్కువ డబ్బులు ఖర్చు చేసుకొని ఇబ్బందుల పాలు కాకండి.
ఓకే, చివరిగా గంభీరావుపేట మండలంలో ఉన్న వైద్య సిబ్బందికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
వైద్య సిబ్బంది జాగ్రత్తగా పనిచేయాలి. ఎటువంటి కంప్లైంట్స్ రాకుండా ఉంటే మంచిది. ఒకవేళ ఉంటే తప్పకుండా చర్యలు తీసుకుంటాం. కాబట్టి మీరు వచ్చే రోగులతోటి మంచిగా ఉండి వాళ్ళకు సరైన సేవలు అందించాలా. అలాగే ఎవరన్నా సందర్శకులు వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ గౌరవం మర్యాదలు ఇచ్చుకుంటూ మంచిగా ఉంటే చాలా బాగుంటుంది. మనకు మంచి పేరు వస్తుంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది.
Thank you sir, thank you. మరి మరింత సమాచారంతో ఇక్కడ ఈ మండలంలో అలాగే జిల్లాలో సామాజిక ఆరోగ్య కేంద్రానికి సంబంధించి ఇంకా ఎలాంటి సమస్యలైనా చూస్తుండండి. మరింత సమాచారంతో ముఖాముఖి జయబాబా. PERIYAR QNEWS భారత రాజ్యాంగం ప్రతి ఇంటింట అని చెప్పేసి ఒక ఛానల్ అనేది ప్రత్యేకంగా మూల మూల, గల్లి గల్లి, జిల్లా జిల్లా, ప్రతి ఒక్క రాష్ట్రంలో, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్నదమ్ములు తెలుగు రాష్ట్రాలుగా కలిసి ఉండే కడప, కర్నూలు పెరియార్ డిటివి నేషన్ అని చెప్పేసి జనం గుండె చప్పుడని సమీకరించు, బోధించు, పోరాడు. ముఖ్యంగా ప్రజలకు కావాల్సింది విద్య ప్లస్ వైద్యం, అలాగే సామాజిక న్యాయం అంటూ సాగుతుంది. మరి
ఉద్దేశం మంచిదే. మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా వైద్య, విద్య ఈ రెండు, వైద్యము విద్యను సామాన్యులకు చాలా అవసరము. దాని మీద మీ యొక్క పోరాటానికి మేము మనస్ఫూర్తిగా అభినందిస్తాం.
Thank you sir, thank you. జై హో భారత్, జై భీమ్. అలా
భారత రాజ్యాంగము బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి రాశారు. దాని ప్రకారంగా ప్రస్తుత ప్రభుత్వాలు అవి అమలు చేస్తున్నాయి. సో ఈ ప్రభుత్వం అనేది కూడా దాంట్లో భాగమే. కాబట్టి యాజ్ ప్రభుత్వ వైద్యులుగా మేము ప్రజలకు ఉన్న హక్కులను కాపాడుతాము. వాళ్ళకు వాళ్ళ వైద్యము మేము ఉచితంగా చేసి వాళ్ళకు ఆరోగ్యం ఉండేటట్టు చేస్తాము. నా పేరు డాక్టర్ పెంచలయ్య, జనరల్ సర్జన్, సూపరింటెండెంట్, వేములవాడ DCHS, రాజన్న సిరిసిల్ల జిల్లా. మా పరిధిలో ఉన్న ఆసుపత్రులు వేములవాడ, గంభీరావుపేట మరియు ఎల్లారెడ్డిపేట. Thank you.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.